Welcome to MyInd Media, the voice of India. Welcome to Samakalina Vishleshana with Ramana Muppala. September 25, 2024. నమస్తే రమణ గారు.
నమస్కారం భాను గారు.
నమస్తే అండి. సో మళ్ళా మనం కొంచెం డిలే చేశాము ఈ ఒక అంతకుముందు షోకి దీనికి. ఈ రోజు ఒక మంచి షో మిస్ అయ్యాము. ఒక టాపిక్ పైన మనం చేయటం, యుక్రెయిన్ కి మోడీ గారు వెళ్ళటం, అది మనం ఇంతకుముందు చేసిన షోలో సంహవ్ మిస్ అయ్యాం అది.
అవును.
సో ఇది ఈ రోజు నేను ముఖ్యంగా అసలు భారత ప్రధాని అక్కడికి వెళ్లాల్సిన అవసరం ఏమొచ్చింది, ప్రపంచానికి ఏం చెప్పదలుచుకున్నారు, అది కూడా ఆయన ఏదో పని కట్టుకొని ఏరోప్లేన్లు కూడా కాదు, ఏదో ట్రైన్ లో వెళ్ళి నానా తంటాలు పడి పోయాడు ఆయన.
అవునవును.
అదే ఏదో ప్రాపర్గా ఏదో ఫ్లై అయ్యి దిగి చెయ్యి ఊపి అందరితో కలిసి బొకేలు ఇచ్చి పుచ్చుకొని అట్టా నడిచినట్టు కాకుండా ఎక్కడికో పోయి పోలాండ్కి పోయి అక్కడ నుంచి ట్రైన్ ఎక్కి ఏదో ఏదో చేసి వెళ్ళారు.
అక్కడ ఏ ఎయిర్పోర్ట్ లేదంట అసలు. అన్ని ఎయిర్పోర్ట్లు కొట్టేసింది రష్యా యుద్ధంలో. సో ఎవరు వెళ్ళినా కూడా పోలాండ్ నుంచి ట్రైన్లోనే వెళ్తున్నారు. ఆయన కూడా అదే పని చేశారు.
ఓ అంటే ఇప్పుడు అక్కడ కీవ్లో ఎయిర్పోర్ట్ లేదు.
కీవ్లో ఆయన ఏరోప్లేన్ దిగగలిగే అంతటి ఎయిర్పోర్ట్ లేదు.
అమ్మో, ఈ లెవెల్లో రష్యా వాళ్ళు వేసారా?
ఎయిర్ ఇండియా 1 దిగగలిగే అంత పెద్ద Air India 1 is a big flight అది. ఓకే,
మరి యుక్రెయిన్ లో ఉన్న వాళ్ళందరూ బయటికి ఎట్లా వెళ్తున్నారు?
వాళ్ళందరూ కూడా ఇట్లానే ట్రైన్ ఎక్కి పోలాండ్ వెళ్ళి వెళ్ళిపోవడం ఇలాంటి పనులు చేయాల్సిందే. యుక్రెయిన్లో ఉన్న వాళ్ళందరూ కూడా పోలాండ్ ఆ చుట్టూరా ఉండే కంట్రీల్లోకి వెళ్తే ట్రైన్లు బస్సులు వేసుకుని వెళ్ళిపోయి నడుచుకుంటూ వెళ్ళిపోయి కొన్ని చోట్ల.
ఓ ఓకే. సో ఫస్ట్ నేను నా క్వశ్చన్ ఏంటంటే, ఈయన గారు మోడీజీకి ఏడ జస్ట్ ఫ్యూ మంత్స్ బ్యాక్ ఆయన అక్కడికి పోయేసి రష్యాకి అతన్ని కౌగులించుకొని వచ్చారు. తర్వాత ఈ జెలెన్స్కీ అనే వ్యక్తిని, అంటే నాకు బయట మనం చూసింది వాళ్ళ ఏమంటారు బాడీ లాంగ్వేజ్ని బట్టి చూస్తే పెద్దగా ఆయనకి ఏమి ఇది లేదు, ఆయన దూరం దూరంగానే పెట్టారు, అఫ్ కోర్స్ గౌరవం ఇచ్చారు. సో యుక్రెయిన్ అసలు ఎందుకు వెళ్లాల్సి వచ్చింది
యుక్రెయిన్ ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందంటే ఇండియా అనే దేశము మెయిన్గా డిప్లొమాటికల్లీ పీస్ కోసం ట్రై చేస్తుంది. ఇందులో ఇండియాకి ఏంటి ఇంట్రెస్ట్ అనొచ్చు మీరు అనమాట.
ఎగ్జాక్ట్లీ? అంటే మనకి ఇప్పుడు భారతదేశానికి అక్కడ ఏం లేదు, రష్యాని వచ్చి వీళ్ళని కెలిగితే ఎందుకు?
అలా అనుకోకూడదు మీరు. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు ఇలానే అంటారు. ఇప్పుడు మీరు half of the analysis around the మీరు కనుక యూట్యూబ్లో కానీ లేకపోతే వెస్ట్రన్ ప్రెస్లో చదివినా ఇదంతా జస్ట్ షో లాంటిది, ఎందుకు వెళ్ళటం అంటారు. అలా చూడట్లేదు ఇండియా. మోడీ వచ్చినప్పటి నుంచి ఒకటి ఉంది, వికాస్ వికాస్ వికాస్, ఇదే లెక్కలో ఉన్నారు. వెరీ ఫోకస్డ్ వాళ్ళు. యుద్ధాలు ఇప్పుడు యూరోప్ లో ఉండే వాళ్ళందరూ యుక్రెయిన్ సైడ్కి యుద్ధాలు ఇచ్చే యుద్ధం కోసం అని చెప్పి సప్లైస్ అన్ని ఇచ్చేస్తున్నారు. దానివల్ల ఏమవుతుందంటే ఇండియాకి యూరోప్ అనేది చాలా ఇంపార్టెంట్. యూరోప్ యొక్క మార్కెట్ ఉంది చూసారా, ఇండియాకి చాలా important. To and go fro.
యూరోపియన్ టెక్నాలజీ ఇండియాలోకి తెచ్చుకోవాలి, ఇండియా ప్రొడ్యూస్ చేయాలి, అమ్మాలి. ఇండియా ఏమో బై 2029 నేను $7 ట్రిలియన్ ఎకానమీ అయిపోతా, థర్డ్ ఇన్ the world అయిపోతాను డిక్లేర్ చేసుకుంది అనమాట. అందరూ దానికోసం ఎదురు చూస్తున్నారు. ఎదురు చూస్తున్నప్పుడు ఏంటంటే కొన్ని విషయాల్లో ఈ వార్స్ అనేది ప్లాన్ ఎంటైర్ కాంటినెంట్లో మొత్తం, కాంటినెంట్ మొత్తం వార్లో ఉందనుకో, అసలు ఎవరికి ఎవరితోటి వాళ్ళు చేయగలుగుతారు? సో అది బిగ్ పిక్చర్. అంటే ఏంటంటే చాలా బిగ్ పిక్చర్ నుంచి దూరం నుంచి చూస్తే అది చాలా ఇంపార్టెంట్ గా పెట్టుకుంది ఇండియా అన్నమాట. First point. Second point, ఇది ఇంకోటి ఏంటంటే ఇండియా ఆల్రెడీ రష్యా సైడ్ ఉంది, సో యుక్రెయిన్ వెళ్ళదు. ఇవి చాలా మటుకు నాన్ సెన్స్ టాక్. అది మన వాళ్ళు ఎప్పుడు, ఇండియా వాళ్ళు ఎప్పుడు ఒక సైడ్ అనేది తీసుకోలేదు. ఇండియా వాళ్ళు ఇంకోటి కూడా ఏంటంటే శాంక్షన్స్ అనేలాంటివి వాళ్ళకి అసలు పడవు. ఇప్పుడు కాదు అది, 1947 నుంచి ఇప్పటి వరకు అట్లాంటి వాటిల్లోంచి పుట్టిందే నాన్ అలైన్డ్ మిషన్ అప్పట్లో. మీకు ఇంకా చాలా క్లోజెస్ట్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను, మన ప్రేక్షకులకు కూడా మర్చిపోతూ ఉంటారు. మోడీ ఏముంది మళ్ళీ యుక్రెయిన్ వెళ్ళారు అంత నాటకం అన్నట్టు ఫీల్ అయిపోతారు. అదేదో జస్ట్ ఈక్వల్ ఈక్వల్ అని చూపించడానికి రష్యా వెళ్ళి వెంటనే యుక్రెయిన్ వెళ్ళాడు
యా, అంటే ఇది బ్యాలెన్సింగ్ యాక్ట్ అని రాస్తున్నారు.
అని అనుకుంటారు. అట్లా కాదు మీరు ఆలోచించాల్సింది. నాకు ఒక్క విషయం చెప్పండి, అందరు అప్పుడే G20 మర్చిపోయారు. G20లో ఇండియాలో ఒక G20కి ఒక డిక్లరేషన్ అనేది ఒకటి ఉంటుంది కదా, ఆ డిక్లరేషన్ లో యుక్రెయిన్ వార్ ఆపాలి అనేది రాశారా లేదా? ఆ రాసిన దాంట్లో క్రిటిసిజం రష్యాది ఉందా లేదా? ఆ క్రిటిసిజం ఉన్నా కూడా ఆ డిక్లరేషన్ అందరూ కలిసి పాస్ చేశారా లేదా? అమెరికా, రష్యా, యూరోప్ లో ఉండే దేశాలు, ఆ G20లో ఎవరుంటే వాళ్ళు, చైనా, ఇండియా అందరూ కలిసే పాస్ చేశారు కదా, అందరూ ఒప్పుకుని సంతకం పెట్టిందేనా?
చేశారు. అంటే పబ్లిక్ గా మోడీ గారు డైరెక్ట్ గా అన్నారు, this is not the time of war అని.
అది కాదు ఇంపార్టెంట్, అది అన్నారు. కానీ అందరూ ఒక పేజ్ మీదకి ఇండియా చెప్తే వింటున్నారా లేదా? ఒక్కసారి వెనక్కి వెళ్ళి G20 declaration చూసుకోండి అందరూ.
అసలు ఫ్రంట్ అండ్ సెంటర్ ఉన్నారు కదా అందులో గ్యాంగ్ లో.
అది
సో అంటే బాటమ్ లైన్ ఏంటి, ఆయన కలిశాను కాబట్టి ఈయన కలిశానని చూపించుకోవడానికి కాదంటారు ఇది.
లేదు, సీరియస్ గానే ట్రై చేస్తున్నారు అన్నమాట, వాళ్ళ యుద్ధం ఆపాలి అని. యుక్రెయిన్ తోటి, యుక్రెయిన్ రష్యా మధ్య యుద్ధం ఆపాలి అని సీరియస్ గానే ట్రై చేస్తున్నారు. దానికి చాలా రీజన్స్ ఉన్నాయి, ఒకటే కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ యుక్రెయిన్ ఏమనుకుంటుంది అనేది అనుకోకుండా యుక్రెయిన్ వెళ్ళారు. యుక్రెయిన్ తన ఫీలింగ్ తను బయట పెట్టింది, మా దగ్గరకు వస్తున్నా కానీ రష్యా దగ్గర చాలా ఆయిల్ కొంటున్నారు, అది ఆపేయమని అడిగింది రష్యా. ఓపెన్ గా అంది ఇండియాని యుక్రెయిన్ ఆయన వెళ్ళినప్పుడే అన్నమాట.
ఇంకో పాయింట్ ఏంటంటే రష్యాలో ఉండే పుటిన్ కూడా ఇండియా కనుక మీడియేట్ చేస్తే నాకు పర్లేదు అన్నాడు పుటిన్, ఓపెన్లీ అన్నాడు.
ఓకే, ఇతను కూడా అన్నాడు.
అలా ఒక్కటే కాకుండా మనం కొంచెం యూరోప్ అంతా కూడా కొంచెం కొంచెం మార్చితే కనుక ఇండియాకి మీడియేట్ చేసే అవకాశం ఉంటుంది అని ఇటాలియన్ ప్రైమ్ మినిస్టర్ ఆవిడ కూడా అంది, మెలోని అన్నమాట. సో ప్రతి ఒక్కళ్ళు వాళ్ళందరూ అంటున్నారు ఇండియా కనుక మీడియేట్ చేస్తే బాగుంటుంది అని.
బాటమ్ లైన్ ఏంటంటే ఈయన మధ్యవర్తిత్వానికి వెళ్ళాడంటారు.
ఈయన మధ్యవర్తిత్వానికే వెళ్ళారు. అక్కడ అది మధ్యవర్తిత్వం ఏం సాధించాడు అని అడగచ్చు. ఏం సాధించాడు అంటే వెంటనే సాధించడం అనేది కుదరదు. అసలు ఎవరో ఒకళ్ళు ఫస్ట్ ఎంతో మంది ట్రై చేశారు. ఇప్పుడు యుక్రెయిన్ తోటి ఇప్పుడు అందరూ మర్చిపోతారు. ఇప్పుడు ఫ్రాన్స్ మ్యాక్రోన్ ఉన్నాడు ప్రెసిడెంట్, ఎన్నిసార్లు రష్యా వెళ్ళాడు ఆయన, పుటిన్ని కలిశాడు. మనకి ఎప్పుడు ఆ పెద్ద బాదం పప్పులా ఉండే ఒక పెద్ద టేబుల్ ఈ మూల అయినా ఆ మూల అయినా కూర్చొని మాట్లాడుకున్నారు లేదా డ్యూరింగ్ కోవిడ్ టైమ్స్ లో కూడా?
అంటే నేను అన్నది ఏంటంటే ఇప్పుడు ప్రెషర్ చాలా ఉంది. ఎందుకంటే భారతదేశం పైన మీరు రష్యాతో బిజినెస్ చేస్తున్నారు, రష్యాని దూరం చేయట్లేదని అన్ని దేశాలు వెస్ట్రన్ కంట్రీస్ పడుతున్నాయి. మోడీ గారు వచ్చి వెళ్ళగానే ఆయన కూడా ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ లాగా పెట్టాడు.
అది కాదండి, వెస్ట్రన్ కంట్రీస్ వెస్ట్రన్ కంట్రీస్ అంటున్నారు. అసలు ఎవరికైనా స్టాటిస్టిక్స్ తెలుసా? ఎందుకు వెస్ట్రన్ కంట్రీస్ ప్రాబ్లం ఏంటి? ఇప్పుడు ఇండియా ఆయిల్ కొందనా?
అంటే మేము అందరం కలిసి వాడు దొంగ ఒక దేశాన్ని దురాక్రమణ చేసినప్పుడు నువ్వు నిలబడట్లేదు అన్నది కదా అక్కడ.
మీకు ఒకటి చెప్పనా, ఇంత మాట్లాడుతున్నారు జనాలు, అదేంటంటే ఒక సైడ్ చదువుకుంటే అలా ఉంటుంది ఇదంతా. ఇండియా ఇప్పుడు వాళ్ళ దగ్గర పెట్రోల్ కొంటుంది, అదే ఆయిల్ కొంటుంది అనే కదా వీళ్ళందరూ అనేది.
ఆయిల్ కొంటుంది, మళ్ళీ పైగా వాళ్ళని ఖండించట్లేదని ఈయన పైగా వెళ్ళేసి కౌగులించుకొని వచ్చాడు ఆయా పుతిన్ని.
ఖండించట్లే. ఎంత సరే, పుటిన్ని కలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఇవన్నీ కౌగిలించుకున్నాడు. అట్లా కాదు, ఆయన ఎక్కడికి వెళ్ళినా ఆయన బ్రాండ్ అది, కౌగిలించుకోవటం అనేది లీడర్ని అనమాట. అది కాదు, when it comes to let's talk stats, 16% of European Union total LNG, liquid natural gas ఉంటుంది కదా, సప్లై 2023లో 16% ఉండేదాన్ని, 16% ఆఫ్ you total, ఈ which was increase of 40% from 2021. 2023లో 16% of LNG is supplied from Russia. అది 2021 కంటే 40% పెరిగింది. సరే, ఇప్పుడు తిడుతున్న వాళ్ళు ఉన్నారే రష్యాని, ఎవరెవరు ఉన్నారు?
40% పెరిగింది.
France, Belgium, Spain. 87% of the Russian LNG imports మొత్తం ఈ మూడు కంట్రీలు కొంటున్నాయి. అది లాజిక్ ఎట్టా కుదిరింది? ఒక రష్యా ఆయిల్ కొంటేనేమో లాజిక్ వేరును, వాళ్ళ మొత్తం అసలు యూరోప్లో ఎవరైతే ఇప్పుడు యుక్రెయిన్ సపోర్ట్ చేస్తూ రష్యాను అపోజ్ చేస్తున్నారో వాళ్ళందరూ కొంటుంది, లిక్విడ్ గ్యాస్ అంతా అక్కడి నుంచే వస్తుంది. మరి ఏది మీ లాజిక్ ఏది?
యూరోప్ అంటే పైకి మాట్లాడుతుంది కానీ రష్యా దగ్గరే కొంటుంది అంటున్నారు.
అందరూ యూరోప్ లో సగం మంది గ్యాస్ అంతా రష్యా దగ్గర కొంటున్నారు వాళ్ళందరూ.
కానీ వాళ్ళు ఎట్లా హిపోక్రసీ లాగా కొంటున్నారు కానీ పైకి మాత్రం స్టేట్మెంట్స్ వదులుతున్నారు కదా.
అక్కడ కొనేటప్పుడు కొంటున్నారు, పైకేమో ఇక్కడే చెప్తున్నారు. వాళ్ళందరికీ కూడా వాళ్ళకి ఒక ప్రాబ్లం ఉంది యూరోప్కి. రష్యాని కనుక వాళ్ళ ప్రాబ్లం ఏంటంటే రష్యా దగ్గర కొనుక్కోకపోతే వాళ్ళు చచ్చిపోతారు, సో కొనుక్కుంటారు. కానీ రష్యా సెక్యూరిటీ యాంగిల్లో యూరోప్లోకి వాళ్ళ European Russia can also be part of European security అనే కాన్సెప్ట్ ఉంది. అది వాళ్ళకి నచ్చదు. వాళ్ళకి ఎవరికి కావాలంటే రష్యా కాదు అమెరికా ఉండాలనుకుంటారు. వాళ్ళేమో సెక్యూరిటీకి అమెరికా కావాలి, కొంటానికి రష్యా కావాలి, యుక్రెయిన్ ఏమో వీళ్ళ సెక్యూరిటీ నెట్వర్క్ కోసం యుక్రెయిన్ ఏమో నాటోలో ఉండాలనేది వీళ్ళ కోరిక.
ఓకే.
ఏంటంటే మన తెలుగులో ఒకటి ఉంది, అవ్వా బువ్వా రెండు కావాలంటాం, అవ్వా కావాలి బువ్వా కావాలంటారు చూడండి, ఆ టైప్ అన్నమాట. వాళ్ళందరూ అలానే ఉన్నారు, వాళ్ళు కూడా అలానే జౌత్యం చేసుకుంటున్నారు అటు ఇటు. రష్యాని ఖండించేటప్పుడు రష్యాని ఖండిస్తున్నారు, యుక్రెయిన్ కి సప్లై చేయాల్సినవి యుక్రెయిన్ కి సప్లై చేస్తున్నారు, రష్యా దగ్గర కొనుక్కోవాల్సినవి రష్యా దగ్గర కొనుక్కుంటున్నారు. భారతదేశం కూడా అంతే.
సో మరి ఈ స్కీమ్ ఆఫ్ థింగ్స్ లో మరి ఆయన వెళ్ళారు సరే, ఇప్పుడు మీరు అన్నట్టు సిన్సియర్ గానే వెళ్ళారు అనుకుందాం, ఏదో ఆయన దగ్గరికి వెళ్ళాను కాబట్టి ఈయన దగ్గరికి అని.
ఇప్పుడు యుక్రెయిన్ కి
అవుట్కమ్ ఏంటి? అవుట్కమ్ నాకేం గొప్ప కనపట్లేదు. ఎందుకంటే జెలెన్స్కీ ఆయన పోగానే మేమేదో అప్పుడు ఒక గ్లోబల్ పీస్ సమ్మిట్కి వస్తామని అనగానే అంతకుముందు మేము సంతకం కొట్టమంటే దాని మీద సైన్ చేయలేదు ఇండియా.
ఇప్పుడు ఎట్లా అంటే సైడ్స్ తీసుకోకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమంటోందంటే ఇండియా, మీరిద్దరూ మాట్లాడుకోవాలి, యుద్ధం చేయకూడదు. అదే మాట
సో ఇప్పుడు మోడీ గారు చెప్పింది ఏంటి, ఇతనికి అతనికి you have to talk అని చెప్పారు.
అంతే. అక్కడికి పుటిన్కి వెళ్ళినప్పుడు యుద్ధం వలన ఏమీ రాదు, ఎస్పెషల్లీ చాలా మంది పిల్లలు చచ్చిపోతున్నారు అని పుటిన్ దగ్గరికి వెళ్ళి పుటిన్తో డైరెక్ట్గా ఇండియా అట్లా యుక్రెయిన్లో పిల్లలు చచ్చిపోవటాన్ని కండెమ్ చేసింది. పుటిన్తో డైరెక్ట్గా చేశారు ఆయన. ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళకి యుద్ధంలో చచ్చిపోయే వాళ్ళకి మన ఇండియాలో తయారు చేసిన బిష్మన్ ఒకటి ఉందన్నమాట. అది 200 మంది ని వెంటనే అందులో బ్యాండేజెస్ అట్లాంటివన్నీ ఉంటాయన్నమాట. అట్లాంటివి సప్లై చేశారు యుద్ధంలో ఉన్నప్పుడు గాయాలైన వాళ్ళకి.
దెబ్బతైన వాళ్ళకి, గాయాలైన వాళ్ళకి
అట్లాంటివన్నీ సప్లైస్ ఇటు చేస్తూనే ఉన్నారు వాళ్ళు.
భారతదేశం చేస్తుంది.
భారతదేశం చేస్తోంది యుక్రెయిన్కి.
ఓకే,
అలా అనుకుంటే మన నిన్న ఇప్పుడు లేటెస్ట్గా మరి మోడీ గారు అమెరికా వచ్చినప్పుడు కూడా మళ్ళీ జెలెన్స్కీని కలిశారు ఇక్కడ కూడా.
మళ్ళీ కలిసాడు. నేను అదే అందుకనే మనం ఈ షో చేస్తాం. కలిశాడు, మళ్ళీ ఇద్దరు కౌగులించుకున్నారు, అంత బాగానే కొంచెము.
జెలెన్స్కీ వాళ్ళకి కూడా కావాల్సింది అదే, ఇండియా మీడియేషన్ కావాలి, పీస్ కోసం ట్రై చేయమని అడిగా. మొన్న అమెరికాలో కలిసినప్పుడు కూడా అదే అడిగాడు ఆయన జెలెన్స్కీ కూడా.
కానీ అడిగినప్పుడు పీస్ ట్రై చేయాలంటే ఇప్పుడు అక్కడ వాళ్ళకు
అంటే అక్కడ వాళ్ళ కష్టాలు వాళ్ళకు ఉన్నాయి, అంత ఈజీ కాదు.
ఇప్పుడు రష్యా ఏం చేసిందంటే ఆల్మోస్ట్ 1/3 ఆఫ్ యుక్రెయిన్ ఆక్యుపై చేసేసుకుంది.
అవును. సో అది మళ్ళీ రాదు కదా.
ఈయనేమంటాడంటే యుక్రెయిన్ ఫస్ట్ నువ్వు ఆక్యుపై చేసుకున్న దానికి వెనక్కి వెళ్ళిపోతే అప్పుడు ఏమైనా మాట్లాడగలుగుతానని జెలెన్స్కీ అంటాడు. పుటిన్ ఏమంటాడంటే ఇదంతా కాదు, యుక్రెయిన్కి రష్యాకి మధ్య ఒక సంబంధం కుదిరింది, అది మనం ఇస్తాంబుల్లో మాట్లాడుకున్నాము, అది బేసిస్ కింద మాట్లాడదాం అంటాడు ఆయన. అప్పుడు అసలు ఆక్యుపై చేయటాలు యుద్ధం ఇవేవి లేకముందు ఒకటి జరిగింది ఒక ఒప్పందం యుక్రెయిన్కిను రష్యాకి, అది బేసిస్ చేసుకుని మాట్లాడితే నేను మాట్లాడతాను అంటాడు రష్యా ఆయన. ఈయనేమంటాడంటే అదంతా కుదరదు, నువ్వు ఆక్యుపై చేసేసావు, ముందు అది వెనక్కి వెళ్ళి ఆ తర్వాత మాట్లాడదాం అంటాడు ఈయన.
సో ఇప్పుడు అంటే వాళ్ళు రష్యన్స్ ఈ డానియస్క్ అనే ఏరియాని, లుహాన్స్క్ ని తీసుకున్నారు. వీళ్ళు కూడా కొత్తగా ఏదో మొదలు పెట్టారు కదా కుర్స్క్ వైపు.
క్రుస్క్ లోకి వెళ్ళారు కానీ వీళ్ళది ఏంటంటే అదే కదా మరి కరెక్ట్ గా క్రుస్క్ లోకి వెళ్ళిన తర్వాతే కదా అసలు మోడీ వెళ్ళింది కూడా ఇక్కడికి.
అవును.
సో క్రుస్క్ లోకి వెళ్ళారు కానీ అది సూయిసైడల్ ఇంట్రూజన్, అదేమి బై స్ట్రెంగ్త్ వెళ్ళింది కాదు అది.
సో జనరల్లీ ఏమైతుందంటే, సో వాళ్ళు ఒకవైపు రష్యన్స్ వీళ్ళని లాగితే వీళ్ళు ఇంకోవైపు రష్యా ఆక్యుపై చేసుకున్నారు.
అవును, ఇక్కడ ఒక పెద్ద స్టేల్మేట్ అయింది.
అది అంటే నెగోషియేషన్ కి కరెక్టే కదండి రమణ గారు. ఇప్పుడు నా పొలంకి మీరు దక్షిణ దిశగా మీరు 100 ఎకరాల్లో 2 ఎకరాలకు వస్తే నేను ఉత్తర దిశగా నేను మీ ఒక 2 ఎకరాలు వేస్తానని ఉంటది. అంటే they have to get some.
అవును,
Of course అది సరిగా వర్కౌట్ కాలేదు, బట్ అది అయ్యుంటే మేబీ వాళ్ళు ఓకే నువ్వు అది వదలనంటున్నావు, మేము ఇది వదలము తూచని ఇంకా యుద్ధంకి ట్రూస్ మనం ఆపేద్దాం అంటారేమో అని.
అది ఒక ఛాన్స్ ఉంది, అదే అనుకున్నారు అందరూ, కానీ అలా ఆగట్లేదు ప్రస్తుతం.
సో ప్రస్తుతం ఈ యుక్రెయిన్ వాళ్ళు కుర్స్క్ రీజియన్ ని రష్యాని కొట్టిందాన్ని మళ్ళీ రష్యా తిరిగి తీసుకుంది,
చాలా మటుకు తీసేసుకుంది. అక్కడ ఉన్న వాళ్ళందరినీ, అక్కడ ఉన్న వీళ్ళ యుక్రేనియన్ వీళ్ళు ఉంటారు కదా ఆర్మడ్ ఫోర్సెస్, వాళ్ళని చాలా మంది క్యాజువాలిటీస్ చాలా ఎక్కువ అయిపోయినాయి.
ఓకే, సో అది ఫెయిల్యూర్ అయింది. మరి నెట్ నెట్ ఏంటి కంక్లూజన్ ఏంటి దీనికి? ఇప్పుడు ఈ మొత్తం ఇప్పుడు మోడీ గారు వెళ్ళారు, యుద్ధం వద్దన్నారు, ఓకే అన్నాడు, మళ్ళీ న్యూయార్క్ లో కలుసుకున్నారు ఇద్దరు, బాగానే కౌగులించుకున్నాడు. మళ్ళీ ఒకవైపు నాకు డబ్బులు కావాలని అడుగుతున్నాడు ఈ వెస్ట్రన్ కంట్రీస్ ని ఆయన.
అక్కడ ప్రాబ్లం ఏంటంటే వెస్ట్రన్ కంట్రీస్లో ఎస్పెషల్లీ అమెరికా, యూకే అండ్ వాళ్ళు యూరోపియన్ కంట్రీస్, యూరోప్లో కూడా ఉండే చాలా మంది కంట్రీలకి ఈ యుక్రెయిన్ని ఎట్లాగైనా యుక్రెయిన్ ఓడిపోవటం అనేది వాళ్ళకి సూయిసైడల్ కింద లెక్క వాళ్ళకి.
నచ్చట్లేదు. ఓకే,
అమెరికా కంటే కూడా యూరోప్లో ఉండే మిగతా వాళ్ళకి సూయిసైడల్. వాళ్ళు ఏమంటారంటే, వాళ్ళ పాయింట్ ఏంటంటే రష్యా ఇవాళ కనుక వదిలేస్తే, యుక్రెయిన్ తీసుకుంటే తీసుకుంది అని వదిలేస్తే రేపు ఇంకోటి తీసుకుంటుంది, అలానే ఇది ఎక్కడ ఎండ్ అవుతుంది అంటారు వాళ్ళు.
అంటే మరి రిజల్ట్ ఏంటి ఇప్పుడు మోడీ గారి దౌత్యం వల్ల?
మోడీ గారు చెప్పేది ఏంటంటే, ఆయన దౌత్యంలో చెప్పేది ఏంటంటే, ఏం సాధిస్తావు, Putin చెప్పింది కూడా అది ఏం సాధిస్తావు నువ్వు ఫైనల్లీ, ఈయనకి చెప్పింది కూడా అది ఏం సాధిస్తావు, ఏమో మీరిద్దరు మాట్లాడుకుంటే సాధించగలుగుతారేమో యుద్ధం చేసుకునే బదులు. సో ఆయనల్లా చేసింది ఒక్కటే, మీరిద్దరు మాట్లాడండి one on one,
Main encouraging both sides.
అది encouraging both sides to talk. ఎన్నో ఉంటాయి టాక్. ఇప్పుడు అక్కడ ఏమైందంటే హిస్టరీ చూసుకోవాలి మీరు.
దీంట్లో నేను మీకు ఒక ట్విస్టెడ్ క్వశ్చన్ అడగాలనా?
అడగండి.
కొంపదీసి ఈయన అమెరికా వాళ్ళ సందేశాన్ని ఇద్దరికి ఇచ్చాడా మోడీ గారు?
రెండు ఇస్తాడు. అమెరికా వాళ్ళ సందేశాన్ని ఇవ్వచ్చు, మనకి చెప్పరు కదా అట్లాంటివన్నీ.
ఓకే,
అమెరికా ఏమనుకుంటోంది అనే సందేశాన్ని ప్యూటిన్కి ఇవ్వచ్చు, ఈయనకి ఇవ్వచ్చు. ప్యూటిన్ ఏమనుకుంటున్నాడు అనే సందేశాన్ని ఈయనకి ఇవ్వచ్చు, అమెరికాలో నిన్న కలిసినప్పుడు మన బైడెన్ గారికి ఇవ్వచ్చు. ఎందుకంటే వెస్ట్రన్ లీడర్స్ డైరెక్ట్ గా పుటిన్ని కలవటం మానేశారు కదా.
అవును అవును.
సో పుటిన్ని కలుస్తున్న, ఓన్లీ పుటిన్ని కలుస్తూ వెస్ట్రన్ లీడర్స్ ని కలుస్తున్న అరుదైన లీడర్స్ లో ఒక ఇండియా ఒక్కటే ఇప్పుడు.
ఇంకా అతను is the only guy ఇప్పుడు వరకు ఉన్న దాంట్లో, అంటే పెద్ద దేశంలో. ఇప్పుడు షీ జిన్పింగ్ లాంటి వాడైతే వెళ్ళి కలవలేదు,
ఆయన కలవగలడు, కానీ వీళ్ళందరికీ షీ జిన్పింగ్ చైనా మీద నమ్మకం లేదు కదా ఫస్ట్ ఆఫ్ ఆల్.
కలవగలడు కానీ నమ్మకం లేదు. సో ఓవరాల్ ఓకే, సో ఓవరాల్ గా కంక్లూజన్ మరి ఏంటి?
వీళ్ళకి నమ్మకం లేదు కదా చైనా మీద.
ఇంకా చెప్పేసి వచ్చాడు అండ్ జస్ట్ స్టే ట్యూన్డ్ అన్న.
అంతే. కంక్లూజన్ ఏంటంటే వెరీ సింపుల్ గా చెప్తున్నా మీకు, ఇండియాకి ఏమీ ఇంట్రెస్ట్ లేదు, ఇదేదో జస్ట్ షో అని అనుకోవటం రాంగ్. ఇండియాకి చాలా ఇంట్రెస్ట్ ఉంది ఈ వార్ ఆగటం మీద. ఇండియా ఏం చూస్తుందంటే ఈ వార్ లేకుండా ఉంటే కానీ యూరోప్ వార్లోంచి బయటికి, first of all rest of the Europe ఈ వార్లోంచి బయటకు వస్తే కానీ ఇండియా గ్రోత్ స్టోరీలో యూరోపియన్ పార్ట్ జరగదు. ఆ జరిగితే కానీ ఇండియా తొందరగా $7 ట్రిలియన్ ఎకానమీ అవటానికి ఉండదు. India is looking to growth అన్నమాట. అది ఫస్ట్ ఎకనామిక్ గ్రోత్ కోసం చాలా వీళ్ళు ఊరుతోంది ఇండియా. సో దానికోసం ఆయనకి అదొకటి చాలా ఇంపార్టెంట్, ఈ వార్ ఆగిపోవటం అనేది మోడీ గారికి ఫ్రమ్ ఇండియా పర్స్పెక్టివ్ అదొకటి. రెండోది ఏంటంటే ఇండియా ఎప్పుడు కూడా సైడ్స్ తీసుకోలేదు, ఇండియాకి శాంక్షన్ సిస్టమ్ లేవు వరల్డ్లో. ఇది ఇప్పటిది కాదు, అది 1947 నుంచి ఏమీ తేడా లేదు, మోడీ అవని ఎవరైనా అవని అనమాట. సో అదే పద్ధతిలో ఇండియా పుటిన్ని కలిసింది, జెలెన్స్కీని కలిసింది, మోడీ గారు వెళ్ళి కలిశారు. మీరైతే రష్యా దగ్గర ఇంత ఆయిల్ కొంటున్నారు, ఇంకేంటి అసలు మాకేం హెల్ప్ చేస్తున్నట్టు అంటే అలా ఎలా కుదురుతుంది? ఏ దేని దారి దాందే. ఇప్పుడు నీ సైడ్ నేను యుద్ధం ఆపమన్నట్టుగానే ఆయన్ని కూడా యుద్ధం ఆపమంటున్నాను. అలా అని చెప్పి నీ దగ్గర కొనేవి నీ దగ్గర కొంటా, ఆయన దగ్గర కొనేవి కొంటాను, ఎవరికి అమ్మాల్సినవి వాళ్ళకి అమ్ముతాను. నేను ఒక్కడే కాదు, నీకు హెల్ప్ చేస్తున్న యూరోప్ మొత్తం కూడా న్యాచురల్ గ్యాస్ రష్యా దగ్గరే కొనుక్కుంటోంది. నీకు ఆర్మ్స్ సప్లై చేస్తున్న ఫ్రాన్స్ కూడా న్యాచురల్ గ్యాస్ కొంటోంది రష్యా దగ్గరే. అదొక్కటే కాదు, ఇంకా ఉంది ఇక్కడ చిటుకు. ఇప్పుడు ఇండియా ఏమో రష్యా దగ్గర ఆయిల్ కొని ఆయిల్ని రిఫైన్ చేస్తే అమెరికా కూడా కొనుక్కుంటోంది ఇండియా దగ్గర.
సో ఇండైరెక్ట్ గా చెప్పాడు అనమాట ఆయనకి.
ఇవన్నీ ఎవరు ఆగట్లేదు.
కోల్పోతోంది నువ్వే.
మన అచ్చ తెలుగులో చెప్పాలంటే నువ్వే వెదవయ్యావని.
అది ప్యూర్గా చెప్పాలంటే అంతే. ఇట్లా నీకు డబ్బులు ఇస్తూనే ఉన్నారు, వాళ్ళు చేసుకునే పనులు అందరు చేసుకుంటూనే ఉన్నారు, నువ్వే చివరికి కోల్పోతున్నావు అని చెప్పి ఉండొచ్చు. అవన్నీ బయటికి రావు కదా.
Okay,
so at least ఏమంటారంటే ఇండియా వాళ్ళు he's trying to break the ice అంటారు దీన్ని అన్నమాట.
that is the conclusion.
బాబు వెళ్ళి ఆయనతోటి కూడా మాట్లాడు, ఏమైనా మాట్లాడుకుంటే మీరిద్దరు ఏమైనా అవకాశం ఉండొచ్చు మీ ఇద్దరి మధ్య.
కానీ మళ్ళా ఎవరో ఒకరు మరి ఇప్పుడు ఈ వెస్ట్రన్ వాళ్ళు కూడా అందరూ ఒప్పుకోవాలి కదా, వీళ్ళు ఇన్ని రోజులు ఏరా నీకు డబ్బులు ఇచ్చాము కొట్లాడుకోమని అనొచ్చు.
యా, అవన్నీ అనొచ్చు. అవన్నీ ఇప్పుడు అక్కడ రీకన్స్ట్రక్షన్ ఒకటి వస్తుంది. ఇప్పుడు $500 బిలియన్ వేసారు దానికి బిల్లు. ఒకవేళ వాళ్ళ యుద్ధం ఆగిపోతే మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేయాలంటే ఏమిటి అనేది. ఇక ఇప్పుడు బిడ్డింగ్ జరుగుతుంది, $500 బిలియన్ లోన్స్ తీస్తారు రీకన్స్ట్రక్షన్ బిల్ అని యునైటెడ్ నేషన్స్ వీటితోటి. సో ఆ లోన్స్ లో ఇప్పుడు బిడ్డింగ్ జరిగినప్పుడు ఒక బ్రిడ్జి కట్టడానికి అమెరికా కనుక $10 బిలియన్ అడిగితే ఇండియా $1 బిలియన్ కట్టి పెడతాను అనొచ్చు. అది కూడా మార్కెటే కదా.
Okay, so there is that aspect కూడా ఉందంటారు. ఏది ఎకనామిక్ ఆస్పెక్ట్ అంటే మనం ఈ యుద్ధం కనుక ఆగిపోతే.
ఒకటి ఆలోచించుకోవాలి, world is no more binary. అమెరికాను వెస్ట్రన్ కంట్రీస్ పాత రోజులలాగా you are with me or you are with them అన్నట్టు చేయాలనుకుంటూ ఉంటుంది, కానీ అలా జరగట్లేదు వరల్డ్ లో.
సో అది conclusion basically. So there is a economic ఇది కూడా ఉంది రీకన్స్ట్రక్షన్ లో, మళ్ళీ అందరూ పాలు పంచుకోవచ్చు. అండ్ ఓవరాల్ గా ఇండియాకి ఇండైరెక్ట్ బెనిఫిట్ ఉంటుంది ఈ $7 trillion economy.
See, Modi is the only person, ఒక్కడే పర్సన్ మొత్తంలో ఫ్రీగా ప్యూటిన్ తోటి, జెలెన్స్కీ తోటి, అమెరికా తోటి మాట్లాడగలడు.
అది నిజమేలండి.
ఆ కాన్ఫ్లిక్ట్ లో ఇప్పుడు మీరు ట్రయాంగిల్ వేస్తే అదే ఇంపార్టెంట్ ఇక్కడ. రష్యా, యుక్రెయిన్ అండ్ అమెరికా ముగ్గురితోటి మాట్లాడుతున్నాడు ఫ్రీగా. ఇంకోటి కూడా ఉంది వెరీ అక్కడ మనకి పబ్లిక్ రిలీజ్ చేయట్లేదు కానీ ఓపెన్ కమ్యూనికేషన్ ఉంది.
ఎవరితో?
పుటిన్ ని జెలెన్స్కీని కలిసిన వెంటనే వచ్చి బైడెన్ కి కాల్ చేసి మాట్లాడారు.
అవును అవును,
అలానే జెలెన్స్కీని కలిసి వచ్చి మాట్లాడిన తర్వాత India national security adviser Ajit Doval గారిని పుటిన్ దగ్గరికి పర్సనల్ గా పంపించి మాట్లాడిచ్చారు.
పంపించారు పంపించారు పంపించారు. అవును.
మెసేజ్ అంటే ఇక్కడ నేను జెలెన్స్కీ దగ్గర ఏం మాట్లాడాను అనేది పుటిన్కి అందించడం అయింది పర్సనల్ గా. మరి ఆయన ఇక్కడికి వచ్చి ఇప్పుడు బైడెన్ ని కలిసి మాట్లాడారు. సో ఇక్కడ దౌత్యం, డిప్లొమసీ మంచి మెండుగా దండుగా జరిగింది.
జరిగింది. ఓకే, ఇప్పుడు నాకు క్లారిటీ వచ్చింది. ముగ్గురితో మాట్లాడగలిగేటువంటి వ్యక్తి ఒక్కడే ఉన్నాడు, అతను
అది ఒక్కటే కాదు, వెనకాల యూరోప్ తరఫు నుంచి ఇటలీ కూడా అంది, మనం యూరోప్ లో ఏదైనా ట్రై చేస్తే ఈ ఇండియా వచ్చి నిజంగానే మీడియేట్ చేయగలుగుతుంది, మనం కూడా కొంచెం ట్రై చేయాలి అంది.
ఇంకా అన్నది. That's good overall. Wonderful అండి రమణ గారు. Now I get the full picture వచ్చింది. ఏంటంటే ఇది ఈవెన్చువల్లీ మెసేజ్ అన్నది అమెరికాది బేసికలీ ఒక దూత, ఈ ముగ్గురు మధ్యలో ఉన్న దూత, ముగ్గురు కీలక ప్లేయర్ల మధ్య అది ఓకే,
అది నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, ఎవరికైనా సరే వెళ్ళి G20లో కొట్టుకుంటున్న దేశాలన్నీ ఇండియాతో కలిసి కామన్ డిక్లరేషన్ మీద అందరూ సంతకాలు పెట్టి ఒప్పుకున్నారా లేదా? సో ఎందుకు చేయలేకపోతుంది ఇండియా ఈ పని? అది I will rest my case.
wonderful. So hopefully ఇంకొక I don't know, America elections రాబోతున్నాయి ఇంకో 2 నెలల్లో. నాకు అనిపిస్తుంది ఇది త్వరగా సద్దుమణిగి కాస్త ప్రపంచంలో ఒక్క యుద్ధం తగ్గుద్దని అనుకుంటున్నా. ఇంకొక యుద్ధం నడుస్తుంది ఇజ్రాయెల్ది, బట్ ఈ యుద్ధం అయితే ఆగిపోతే కొంచెం ఊపిరి పీల్చుకోవచ్చు ప్రపంచ ప్రజలు.
కోరుకుందాం, అలా మంచిని కోరుకుందాం.
మంచిని కోరుకోవాలి, జరగవచ్చు, ఇది ఏంది చెప్పలేము. ధన్యవాదాలు రమణ గారు. I think now wonderful.
ధన్యవాదాలండి.
MyInd Media, the voice of India.